తిరుమలలో భక్తులు ఆందోళన చేపట్టారు. సర్వదర్శనం కోసం వేచి ఉన్న భక్తులు ఒక్కసారిగా నినాదాలు చేశారు. టీటీడీ చైర్మన్ డౌన్ డౌన్ అంటూ భక్తులకు సౌకర్యాలు కల్పించాలని, అధికారులు రావాలి అంటూ నినాదాలు చేశారు. సమాచారం అందుకున్న టీటీడీ అధికారులు సర్వదర్శనం క్యూలైన్లను పరిశీలించారు. భక్తులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకొని వెంటనే భక్తులకు కావాల్సిన సౌకర్యాలను కల్పించారు. అయితే దర్శన క్యూలైన్లో సౌకర్యాలు అందలేదంటూ ఒక భక్తుడు నిరసన తెలిపారు. టీటీడీకి వ్యతిరేకంగా నినాదాలు కూడా చేశారు. నిరసనలు చేసిన తర్వాత దర్శనానికి అనుమతిస్తారనే ఉద్దేశంతో అలా చేశానంటూ చెప్పుకొచ్చాడు ఒక భక్తుడు. దర్శనం తర్వాత టీటీడీ సభ్యులకు క్షమాపణలు కూడా చెప్పారు. అసత్య ప్రచారాలు చేసే సోషల్ మీడియా వ్యక్తులపై టీటీడీ సీరియస్ అయింది.
దర్శనం అయిపోయిందా స్వామి?
అయిపోయింది.
ఓకే, బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఏదో క్యూ లైన్లో కొద్దిగా ఏదో ప్రాబ్లం అన్నారంటే ఏం స్వామి ప్రాబ్లం మీకు?
అంటే క్యూ లైన్లో ప్రాబ్లం లేదు సార్. నాకు ఉదయం నుంచి కొంచెం ఫీవర్గా ఉంది సార్. ఫీవర్గా ఉండడం వల్ల కొంచెం ఫుడ్ అది అన్నీ పెట్టారండి. నాకు ఫీవర్గా ఉండడం వల్ల ఈ సాంబార్ అన్న అది నేను కొంచెం తినడానికి తినలేక ఏదైనా పాలు కానీ అన్న మా ఉంటాయేమని చూస్తానండి. చివరికి వచ్చేసరికి నాకు పాలు కూడా వచ్చినాయండి, తాగాను. ఈ టైంలో కొంచెం నాకున్న ప్రిస్క్రిప్షన్లో కొంచెం ఉదయం నుంచి ఫీవర్గా ఉండడం వల్ల ఈ టైం ఏ టైంకి దర్శనం అవుతుందో అని చెప్పేసి లోపల ఉండిపోవడం వల్ల నేను కొంచెం ప్రెస్టేషన్ అయ్యి ఇలా కొంచెం ఈ పాలు లేవు అని చెప్పేసి చెప్పడం. తర్వాత చూస్తే అందరికీ అందినాయండి పాలు కానీ మా ఫుడ్ కానీ మా రెండు రకాల ఫుడ్ కానీ అందరికీ అందినాయి అని చెప్పేసి చూశానండి. నేను కొంచెం ఈ ఫీవర్గా ఉండడం వల్ల ప్రెస్టేషన్లో మా ఉండి నేను కొన్ని కొంచెం తప్పుగా మాట్లాడడం జరిగింది. ఫుడ్ అందరికీ కూడా ఆ తర్వాత తెలుసుకుంటే ఈ రోజు 1,00,000 మంది సరే పైగా భక్తులు వచ్చారని చెప్పేసి తెలిసిందండి. నేను కూడా రియలైజ్ అయ్యాను. అటువంటిది అలాగే ఇటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో నేను ఈ విధంగా మాట్లాడడం నేనే ఎంతో క్షోభకు కూడా గురవుతున్నాను. అలాగే పెద్దయిన పూజ్యులు మన చైర్మన్ గారు కూడా ఇందులోకి తీసుకొచ్చినందుకు నేను ఎంతో బాధపడుతూ వారిని కూడా కొంచెం మనపూర్వకంగా క్షమించమని, అలాగే అధికారులు కూడా వారు అహర్నిశలు శ్రమించి ఈ యొక్క దేవాలయంలో సేవలు చేస్తున్నప్పటికీ నేను కొంచెం తప్పుగా మాట్లాడడం వల్ల అధికారులను కూడా క్షమించమని కోరుతున్నాను. అలాగే పూజ్యులైనటువంటి ఈ యొక్క ఆలయ చైర్మన్ గారిని కూడా నేను నా పొరపాటుని ఇటువంటిది ఎప్పుడూ నేను చేయలేదు. ఈ పొరపాటుని మరి వారు మన్నించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.